నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలో ఉంది. ఈ కూటమిలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఉన్నాయి. సో ప్రస్తుతం ఈ మూడు పార్టీలు కూడా అధికారంలో ఉన్నాయి. అయితే ప్రస్తుతం 2024 కాదు, 2029 మాత్రమే కాదు, రాబోయే 2034, 39 ఎన్నికలకి కూడా వీలైతే కలిసే ప్రయాణం చేయాలి అని చెప్పేసి ఈ పార్టీలు చెప్పుకుంటున్నాయి. సో అందుకు కారణం ఏంటంటే వీళ్ళు విడిపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా సామాజిక వర్గాలను బట్టి ఓట్లు చీలిక అనేది ఉంటుంది అనే మాట వాస్తవం. గతంలో మనం చూసాం కూడా, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అయితే కేవలం 23 సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయేంతగా వ్యతిరేకత అయితే ప్రభుత్వం మీద లేదు. కొంతలో కొంత సామాజిక మాధ్యమాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసింది కాబట్టి ప్రజలు నమ్మారు. అంటే తెలుగుదేశం పార్టీ ఏదైతే అధికారాన్ని చేపట్టిందో ఆ టైంలో అవినీతి ఎక్కువ జరిగింది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారాన్ని ప్రజలు నమ్మారు కాబట్టి ఓట్లయితే కొంచెం తగ్గాయి. కానీ 23 సీట్లకు పరిమితం అయిపోయేలాగా అయితే కాదు. అయితే ఇక్కడ జనసేన పార్టీ కూడా విడిగా పోటీ చేయటం వల్ల ఓట్ల చీలిక అనేది జరిగింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడింది కాబట్టి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లు వచ్చాయి. అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేసినట్లయితే ఎంత లేదన్నా ఒక 70-80 సీట్లు ఈ రెండు పార్టీలకు కలిపే వచ్చేవి. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలో చాలామందికి దాదాపు ఒక 50-60 మందికి 10,000 లోపు మెజారిటీ మాత్రమే వచ్చింది, ఎక్కువ మెజారిటీ ఏమీ రాలేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటేనే, అంటే Bharatiya Janata party, Janasena party, Telugu Desam party, ఈ మూడు పార్టీలు కలిసి ఉంటేనే వీళ్ళు అధికారంలో ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అక్కడ రాజకీయ పరిస్థితులు, కుల సమీకరణాలు, ఓట్ల చీలికను బట్టి. సో అందుకనే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసే ఉండాలి అని నిశ్చయించుకున్నాయి. కాబట్టి 2029 ఎన్నికల్ని కూడా ప్లాన్ చేసుకుంటున్నాయి ఇప్పటి నుంచే. ఎందుకంటే అవతల ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎటువంటి కన్నింగ్ ఆలోచనలు చేస్తుందో తెలియదు, చెప్పలేము. ఎటువంటి విష ప్రచారం చేస్తుందో తెలియదు, చెప్పలేము. అలాగే ఎటువంటి బురద చల్లుతుందో తెలియదు, చెప్పలేము. పైగా సోషల్ మీడియాలో ఎటువంటి జిమ్మిక్కులు చేస్తుందో, ఎటువంటి అంటే ట్రిక్స్ ప్లే చేస్తుందో మనం చెప్పలేము. సో అందుకనే ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నారు అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ, బీజేపీలు. సో కాబట్టి 2029 ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కలిసే ఉండాలని నిశ్చయించుకున్నారు. సో ఇదే విషయాన్ని గతంలో పవన్ కళ్యాణ్ అనేక మార్లు చెప్పారు కూడా. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు లాంటి నేత అవసరం, ఆయన లాంటి ముఖ్యమంత్రి 2-3 టర్ములు ఉంటే కానీ రాష్ట్రం గాడిన పడదు. ఎందుకంటే గత 5 ఏళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం వల్ల రాష్ట్రం 25 ఏళ్లు వెనక్కి వెళ్ళిపోయింది. సో మరి అలాంటి రాష్ట్రాన్ని మరలా ప్రగతి పదంలో పెట్టాలి, రాష్ట్రం అభివృద్ధిలోకి నడవాలి, ప్రజలకి సంక్షేమం కూడా అందాలి అని అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి సీఎంగా ఉండాలి అని చెప్పేసి. పైగా ఇందులో పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ స్వార్థం అనేది చూసుకోలేదని కూడా చెప్పొచ్చు. సో ఈ టర్మ్ ఈ 5 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వచ్చే 5 ఏళ్లు నేనుంటాననేవాడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాడైతే. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం అలా అనలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలి, ఆ తర్వాత మేము చూసుకుంటాము పాలిటిక్స్ అనేది మాట్లాడారు. సో ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇటు జనసేన పార్టీలోని క్యాడర్ని, అటు తెలుగుదేశం పార్టీలోని క్యాడర్ని ఎక్కడికక్కడ రెచ్చగొట్టి ఈ పొత్తు పగిలిపోయేలాగా చూడాలి అని చెప్పేసి గట్టిగానే ట్రై చేస్తుంది. సో ఎందుకని అంటే వాళ్ళు పొత్తులో ఉన్నంతకాలం మనం గెలవము అని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమైపోయింది. పైగా ఇంకొక విషయం కూడా ఇక్కడ మనం గమనంలోకి తీసుకోవచ్చు. ఎప్పుడూ కూడా జనసేన పార్టీ వాళ్ళని జెండా కూలీలు, జెండా కూలీలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందుకే ఎగతాళి చేస్తారు. క్యాడర్ని రెచ్చగొడితే క్యాడర్ నుంచి ప్రెజర్ నేతకు వెళుతుంది కాబట్టి అధినేతకి ప్రెజర్ వెళ్ళినప్పుడు ఏమైనా నిర్ణయం మార్చుకుంటారేమోనని. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఈ విషయంలో చాలా స్థిత ప్రజ్ఞతతో ఉన్నారు. రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నారు, ఆయన పదవుల గురించి కాదు. చంద్రబాబు కూడా అదే ఆలోచిస్తున్నారు, రాష్ట్రాన్ని ఏ విధంగా గట్టెక్కించాలి. గతంలో ఒక కంపెనీ వచ్చింది లేదు, ఒక పెట్టుబడి వచ్చింది లేదు, ఒక ఉద్యోగం వచ్చింది లేదు, కనీసం ప్రభుత్వ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అలాగే ఇక్కడ చూసుకుంటే నరేంద్ర మోదీ ముగ్గురు కూడా ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కూటమి మాత్రం అధికారంలో ఉండాలి, లేకుంటే ప్రజలకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి. సో అందుకని వీళ్ళు ముగ్గురు కూడా భవిష్యత్తుని ప్లాన్ చేసుకుని వీళ్ళు ప్రణాళికలు రచిస్తున్నారు. ఎక్కడా కూడా రాజకీయ అంటే ఎక్కడా కూడా వైకుంఠపాళి ఆడదాం అంటే ఎక్స్పెరిమెంట్ చేద్దాం అంటే మొత్తం అంతా డెవలప్మెంట్ మీదే పట్టించుకుని రాజకీయాలు వదిలేసి మొత్తం అంతా కూడా స్టేట్ డెవలప్మెంట్ గురించి ఆలోచిద్దామని ఎక్కడ అనుకోవడం లేదు. అటు డెవలప్మెంట్ డెవలప్మెంటే, ఇటు పాలిటిక్స్ పాలిటిక్సే, దేని దారి దాందే. అందుకే అటు లోకేష్ పార్టీని చూసుకుంటున్నారు, ఇటు జనసేనలోకి చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ అటు పాలిటిక్స్ చూసుకుంటున్నారు, ఇటు పార్టీని అంటే సమర్థంగా నడిపించుకుంటున్నారు. కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీ అంటారా, అది జాతీయ పార్టీ, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ పాలిటిక్స్ అలాగే స్టేట్ డెవలప్మెంట్ రెండూ కూడా జోడెడ్ల బండిలాగా సవారీ తీయిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి 2029 అయితే ఛాన్స్ లేదు అనేది 80% కన్ఫర్మ్ అయిపోయింది. ఇక 20% మాత్రం ఉంది, ఛాన్స్ ఉంది. ఎందుకంటారా, వాళ్ళు సోషల్ మీడియాలో చేసేంత దుష్ప్రచారం ఇంకెవరూ చేయలేరు.
అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్ననే మనం చూసాం. అవతల మోంతా తుఫానుతోటి రాష్ట్రం అల్లాడిపోతుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, ఇతర మంత్రులు కూడా, వంగలపూడి అనిత కావచ్చు, ఇంకా ఇతర మంత్రులు కూడా, గొట్టిపాటి రవికుమారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మొత్తం అంతా కూడా సచివాలయంలో కూర్చొని అధికారులతోటి సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు అంటే మీటింగ్స్ పెట్టుకుంటూ ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి తీసుకుంటూ ఎలాంటి చర్యలు చేపట్టాలనే విషయం మీద వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ అధికారులకి ముందుకు వెళుతుంటే వాళ్ళు మాత్రం హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి, ఎవరు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ హైదరాబాద్లో ఉన్నారు, ఎటువంటి ఇది పట్టించుకోలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ 2-3 మీటింగ్స్ ఆన్ కాల్లో మీటింగ్స్ పెట్టేసి అధికారులకి సొల్లు సుత్తి కబుర్లు చెప్పి వదిలేశారు, ప్రజల్ని గాలి కుదిలేశారని చెప్పేసి దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేసిన ఘనులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు ఎటువంటి తప్పు చేయకపోయినా ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డారు అని చెప్పేసి అమరావతి విషయంలో మాట్లాడారు. అంతకన్నా ముందు తీసుకుంటే హైటెక్ సిటీ కట్టి హైదరాబాద్ డెవలప్మెంట్కి ఎంత తోడ్పాటునిచ్చారో చంద్రబాబు మనందరికీ తెలుసు. ఆ హైటెక్ సిటీకి చుట్టుపక్కల్లో అంతా కమ్మ వాళ్ళకి, చంద్రబాబుకి అయిన వాళ్ళకే మాత్రమే భూములు ఇచ్చుకున్నారు. సో వాళ్ళ అభివృద్ధి కోసమే చంద్రబాబు హైటెక్ సిటీ కట్టాడు, సైబరాబాద్ నిర్మాణానికి పూనుకున్నాడు తప్ప అందులో రాష్ట్ర ప్రజలకి అంటే ఉమ్మడి రాష్ట్ర ప్రజల అభివృద్ధిని కాంక్షించి కాదు అని విషం చిమ్మిన వాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మళ్ళీ పైపెచ్చి ఇప్పుడేమంటారంటే ఇక్కడ హైటెక్ సిటీ కట్టిన దాంట్లో చంద్రబాబు గొప్పతనం ఏం లేదు, అంతా వైఎస్ఆర్ గొప్పతనమే, ఆయన దాన్ని డెవలప్ చేశారు, జస్ట్ ఈయనేదో అంటే ఫౌండేషన్ స్టోన్ లే చేశాడు అంతే తప్ప ఇంకేమీ లేదు చంద్రబాబు గొప్పతనం అని. అంటే గొప్పతనం అంతా ఏదన్నా ఉంటే వాళ్ళ డాడీకి వైఎస్ఆర్కి, జగన్ వాళ్ళ డాడీ వైఎస్ఆర్కి, ఏదైనా అవినీతి మరకలు వేద్దామంటే అది చంద్రబాబు మీద. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కొట్టిన పిండి. నేను ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఇలాంటివన్నీ ఈ 2-3 రోజుల్లోనే మనం చూసాం, ఈ వారం రోజుల్లో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి విదేశాల నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన మొదటి ప్రెస్ మీట్లోనే వైఎస్ఆర్కి క్రెడిట్ ఇచ్చుకున్నారు. మొత్తం అంతా కూడా హైటెక్ సిటీ, హైదరాబాద్ డెవలప్మెంట్ అంతా ఘనత అంతా వైఎస్ఆర్ దిట్ట. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే నిన్న వరదలకి సంబంధించి, సారీ తుఫానుకి సంబంధించి ఫెయిల్యూర్ అంతా చంద్రబాబు దిట్ట. సో ఎలాంటి విషయం చిమ్ముతారనే దానికి ఈ రెండు చిన్న ఎగ్జాంపుల్స్. ఇక అదంతా కూడా ఊహకే, మీ ఊహకే వదిలేస్తున్నాను. 2029 ఎలక్షన్లకి ఎలాంటి విషయం చిమ్ముతారనేది మీ ఊహకే వదిలేస్తున్నాను ఇక. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా పొత్తులోనే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే వాళ్ళు కూడా ఎటువంటి ఎక్స్పెరిమెంట్ చేయదలుచుకోలేదు. పార్టీ క్యాడర్ని కూడా సమాయత్తపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టే దుష్ప్రచారాలు, తప్పుడు పోస్టుల్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీ, అక్కడ జనసేన పార్టీ, బీజేపీ కూడా వీలైతే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాల్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మరోవైపు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో ఎంత అయితే తోడ్పడాలో అంత తోడ్పాటును ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు కేంద్రానికి వెళ్ళి వాళ్ళు ఏదైతే నిధులు తీసుకురావాలో, ఏదైతే గ్రాంట్స్ తీసుకురావాలో, ఏదైతే పర్మిషన్ తీసుకురావాలో వాటన్నిటి విషయంలో కూడా ఇద్దరు చాలా కూలంకషంగా మాట్లాడుకొని అంతా కూడా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలు చేయబట్టే అటు పోలవరానికి నిధులు వచ్చాయి. ఆ తర్వాత మరోవైపు ఇంకా ప్రాజెక్టులు ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టులు ఏవైతే సగం సగం జరిగి నిలిచిపోయి ఉన్నాయో వాటన్నిటికీ కూడా నిధులు వచ్చాయి. కాబట్టే చిత్తూరు జిల్లాలోని ఆఖరి నియోజకవర్గమైన కుప్పానికి కూడా నీళ్లు పంపించగలిగారు చంద్రబాబు. సో ఇలా చూసుకుంటే అనేకమైన ప్రాజెక్టుల్ని కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. మరోవైపు అమరావతి పనులు కూడా పరుగులు పెడుతున్నాయి. సిఆర్డీఏ భవనం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇవన్నీ చూసుకుంటే ఎక్కడికక్కడ డెవలప్మెంట్ కూడా జరుగుతూ ఉంది. రోడ్లన్నీ కూడా అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గతుకులు గుంతలమయంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా నెమ్మదిగా బాగు చేసుకుంటూ వస్తున్నారు. సంక్షేమ పథకాలు అంటారా, ఇక అన్నీ కూడా అంటే సూపర్ 6లో ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా సాధ్యపడేలాగా తీసుకొచ్చారు. ఇక జాబ్స్ విషయం కూడా మాట్లాడుకోవాలి. గతంలో ఒక్క కంపెనీ కూడా వచ్చిన పాపాన పోలేదు ఏపీకి. మొత్తం ఉన్న కంపెనీలే, అప్పటి వరకు ఉన్న కంపెనీలే తరిమేశారు. కియా మోటార్స్ దగ్గరికి వెళ్ళి కియా మోటార్స్ యాజమాన్యానికే ధమ్కీ ఇచ్చిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారా అంటే ఆ పార్టీలోని ఎంపీ. సో ఇంకెంతకు మించి ఏం చెప్పాలో మీరే దాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకు మాటలు కూడా రావట్లేదు వాళ్ళ గురించి చెప్పడానికి. సో దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎంత భయంకరమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్లో సృష్టించిందో. కాబట్టి వాళ్ళ ఛాయలు ఇంకొక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు రాష్ట్రం మీద ఉండవు అని నిరూపిస్తేనే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి నిరూపించగలిగితేనే కంపెనీలు వాళ్ళు పెట్టుబడులు పెడతారు. అంటే ఇతర కంపెనీలు ఏవైతే అంటే ఇంటర్నేషనల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి డెఫినెట్గా. ఇక్కడ గూగుల్ వచ్చింది ఆల్రెడీ, వాళ్ళు పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా అంతకుముందు చూసుకుంటే మరో కంపెనీకి డేటా సెంటర్కి కూడా లోకేష్ ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇంకా చూసుకుంటే ఆర్సెలార్ మిట్టల్ రాబోతుంది, పెద్ద కంపెనీ ఇది కూడా, లక్షల కోట్ల పెట్టుబడులే. ఇప్పటి వరకు మొత్తమే చూసుకుంటే ఈ ఏడాదిన్నర రెండేళ్లలోనే, రెండేళ్ళు కూడా ఇంకా అవ్వలేదు, ఏడాదిన్నరలోనే మొత్తం మీద 2,80,000 కోట్ల పెట్టుబడులు వచ్చేసాయి. ఇంకా అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని బట్టి చూస్తే లోకేష్ ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి కల్పిస్తామని చెప్పారో అవి వచ్చే అవకాశం కూడా 90% కనిపిస్తుంది. లోకేష్ 20 లక్షలు చెప్పారు, కనీసం 10-15 లక్షలు వచ్చినా కానీ చాలా గొప్ప కదా అది. గతంలో ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేకపోయారు, ఉద్యోగాలు కల్పించలేదు కదా మీరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఆయన అన్న మాట ఏంటో తెలుసా?
ఆయన వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాం కదా అన్నారు. అవి చట్టబద్ధత లేని ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాల కిందకైతే రావు. కేవలం సేవ కోసమే ఆ వాలంటీర్ ఉద్యోగాలు ఇప్పించామని వాళ్ళు జీతాలు పెంచమన్నప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డే చెప్పారు. మరి ఉద్యోగాలు ఎక్కడ ఇప్పించారు? 5,000 రూపాయలు, 6,000 రూపాయలు ఉద్యోగాలు ఉద్యోగాల కిందకు వస్తాయా? అసలు అది జీతమా అంటే కాదు, గౌరవ వేతనం అని ఆయనే చెప్పారు. సో ఇక ఇట్లా ఉంటుందన్నమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యవహారం. సో ఇప్పుడు చూడబోతే ఎప్పుడైతే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిందో వాళ్ళ మాట నిలబెట్టుకుని వెంటనే టీచర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు, ఎగ్జామ్ పెట్టారు, మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు కూడా అందజేశారు. జాబ్కి ఏవైతే సర్టిఫికెట్స్ ఉంటాయో ఆ సర్టిఫికెట్లు, జాయినింగ్ లెటర్స్ కూడా అందజేశారు. సో మళ్ళీ ఈ డిసెంబర్లో ఇంకొక నోటిఫికేషన్ వదులుతామంటున్నారు. మొత్తం అంతా కూడా జనవరి కన్నా ముందే ఇంకొక ఎగ్జామ్ కూడా పెట్టేలాగా, టెట్ ఎగ్జామ్ పెట్టేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే మళ్ళీ జనవరిలో ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది. అంటే జాబ్ క్యాలెండర్ ఎవ్రీ జనవరిలో ఇస్తామని చెప్పారు కదా, అలా చూస్తే ఇంకొక నోటిఫికేషన్ జనవరిలో వస్తుంది. ఇలా అసలు ఊహించని విధంగా కూటమి సర్కారు ముందుకు వెళుతోంది. కానీ ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డితో జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏ లాజిక్ ప్లే చేస్తాడో ఎవరికీ అర్థం కాదు, ఎప్పుడు ఎలాంటి పొలిటికల్ మ్యాజిక్ని ప్లే చేస్తారో చెప్పలేము. సో కాబట్టి ఇక్కడ కూటమి సర్కారు మాత్రం ఖచ్చితంగా అప్రమత్తతతోటి ఉండవలసిందే. కానీ ఎప్పుడైతే 2029 కాదు 2034, 2039 ఎన్నికలకు కూడా వీలైతే కలిసే ప్రయాణం చేస్తాం, Chandrababu లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరం అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. దాన్ని మాత్రం ప్రజలంతా కూడా హర్షించారు. పాలిటిక్స్కి అతీతంగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. ఎందుకని అంటే 2029 కాదు 2034, 2039 అన్ని ఎన్నికలకి కూడా కలిసే వెళ్ళాలి కూటమి అని చెప్పేసి భావిస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి. వెళితే బాగుంటుందా, విడివిడిగా వెళితే బాగుంటుందా? 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇలా కూటమితో పోరాడగలుగుతారా లేదా చతికిల పడిపోతారా? ఏమనుకుంటున్నారు మీరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.